ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడా, జీవాధిపతి, సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ ప్రార్థన మందిరంలో ఆయా ప్రభుత్వ క్రిస్మస్ ఆరాధనలో ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు ఆయా ప్రభుత్వని అయ్యా నిన్ను స్తుతించడానికి, నిన్ను పాడి కీర్తించడానికి, వాక్య పఠనము చేయడానికి కృప చూపించావు బట్టి నీకు స్తోత్రం. ఇప్పుడు వాక్యము విత్తబడుచుంటుంది కానీ ప్రభా, నీవే అయా ప్రభుత్వని ప్రతి ఒక్క బిడ్డకి కావలసిన ఆహారమును దయచేయమని అడుగుతున్నాం. ఆ యొక్క ఆహారము ద్వారా వారు తృప్తి పొందాలి. అట్టి రీతిగా నువ్వు నన్ను నడిపించమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు మనందరం ఇక్కడ ఎందుకు గ్యాదర్ అయ్యామండి? ఎందుకు సమకూడడం ఇక్కడ? యేసు ప్రభు వారు పుట్టారని వచ్చాం. అయితే పుట్టినప్పుడు మరి ఏం చేస్తారు? ఎవరన్నా బర్త్డే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చెప్పండి అమ్మా, ఏం చేస్తారు? గిఫ్ట్లు తీసుకెళ్తారు. తీసుకెళ్ళకపోతే చిన్నోడు ఏడుస్తాడు, ఏమన్నా వచ్చిన వాళ్ళు ఎవరు ఏం తీసుకురాలేదని. మరి ఈరోజు యేసు ప్రభు వారి పుట్టుక. అయితే బైబిల్ గ్రంథంలో ఎక్కడ డిసెంబర్ ఇరవై ఐదున యేసు ప్రభు వారు జన్మించారని లేదు. కానీ యేసు ప్రభు వారు మరి ఆ యొక్క చలికాలంలో జన్మించారు. దాన్ని బట్టి అప్పుడు పెద్దలు ఏం చేశారంటే దాన్ని డిసెంబర్ ఇరవై ఐదుగా నిర్ణయించారు. అయితే ఈ యొక్క క్రిస్మస్ వేడుకకు మీరందరూ వచ్చారు. చూడండి ఫోన్. ఈ యొక్క క్రిస్మస్ వేడుకకు మీరందరూ వచ్చారు. వచ్చినప్పుడు మీరు ఏదో ఒకటి తీసుకురావాలి దేవునికి. దేవునికి ఏదో ఒకటి ఇవ్వాలి. ఏంటి పాస్టర్ గారు ఇలా చెప్తున్నారు, ఎప్పుడు చెప్పరు ఇలాగా అని అనుకుంటున్నారు కదా, మీరు మనసులో అనుకుంటున్నారు. అయితే చూడండి, దేవుని వాక్యం చూడండి. ఈరోజు వాక్యాంశము సమర్పణ, సమర్పించాలి. జాగ్రత్తగా ఆలోచించండి. హార్డ్లీ ట్వంటీ మినిట్స్ చెప్తాను నేను. సమర్పించాలి, సమర్పించాలి. ఈరోజు వాక్యాంశము సమర్పించాలి. మత్తయి సువార్త స్పష్టంగా ఒకరు చదవండి, ఒకరు వెంబడి ఒకరు చదవద్దు, కానీ స్పష్టంగా ఒకరు చదవండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. మత్తయి సువార్త
తల్లి అయిన మరియాను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలో పె- విప్పి పెట్టెను విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
చాలు. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనం. ఈరోజు వాక్యాంశము సమర్పించారు. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు జ్ఞానులు అక్కడికి వచ్చారు యేసు ప్రభు వారిని చూద్దామని. చూద్దామని వచ్చినప్పుడు వారు ఏం సమర్పించారమ్మా? బంగారము, సాంబ్రాణి, బోళము సమర్పించారు. వారు అక్కడికి రావడానికి దారి చూపింది ఏమిటి? నక్షత్రం. ఆ నక్షత్రము దారి చూపినప్పుడు ఆ నక్షత్రమును పట్టుకుని అలాగా దానిని వెంబడించి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఏం చేశారంటే, వారు జ్ఞానులు వారికి తగినట్టుగా వారి స్థాయికి తగినట్టుగా కానుకలు సమర్పించారు. బంగారము సమర్పించారు, సాంబ్రాణి సమర్పించారు, బోళము సమర్పించారు. అయితే యేసు ప్రభు వారు మరి అక్కడ పశువుల పాకలో జన్మించారు. జన్మించినప్పుడు వీళ్ళు తీసుకొచ్చిన కానుకలు ఆయన ఏంటంటే దాన్ని అక్కడ అలాగా ఉంచారు, ఆయన దగ్గర ఉంచారు. మొదటిగా సమర్పించారు. ఎవరు సమర్పించారు? జ్ఞానులు వారికి తగినట్టుగా బంగారము, సాంబ్రాణి, బోళము సమర్పించారు. అయితే ఆ సమర్పించారు కదా, ఏమో మీరు పెళ్లికి వెళ్ళినప్పుడు ఎవరికో చదివిస్తారు, మరలా అలాగేదో మీ ఇంట్లో శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళు మళ్ళీ చదివించకపోతే తిట్టుకుంటారు కదా, తిట్టుకుంటారు, మనసులో తిట్టుకుంటారు, కానీ పైకి ఏమనరు, రెండు రెండు బాగానే వచ్చారంటారు, కానీ వెళ్ళినప్పుడు ఏమి ఇవ్వలేదని ఏమనుకుంటారు, మనసులో తిట్టుకుంటారు. అయితే యేసు ప్రభు వారి దగ్గరికి జ్ఞానులు వచ్చారు. వచ్చినప్పుడు జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, పొలము సమర్పించారు. యేసు ప్రభు ఏం చేశారంటే చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం. తిమోతికి రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
మళ్ళీ చదవండి.
ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
చాలు. ఎవరైనా మీకు మ్యారేజ్ కానీ, బర్త్డే ఫంక్షన్ కానీ, ఇతరత్ర ఫంక్షన్లకి ఏదైనా మీకు గిఫ్ట్ ఇస్తే దానికి తగినట్టుగానే ఇస్తారు, అంతేనమ్మా? అయితే ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే యేసు ప్రభు వారికి జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళము సమర్పించారు. మిగతా లోకం ఎవరు సమర్పించలేదు. కేవలము జ్ఞానులు మట్టుకు మాత్రమే ఆయనకు కానుకలు సమర్పించారు. అయితే యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఆయన తన్ను తానే మొత్తం లోకానికి అంతటికి సంబంధించి తన్ను తానే సమర్పించుకున్నాడు. చూడండి ఎంత గొప్ప అది మాట, అది చూడండి, ఆ మాట చక్కగా రాయబడింది. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకున్నాడు.
యేసు ప్రభు వారు ఏం చేశారంటే తన్ను తానే సిలువలో మనందరి కొరకు సమర్పించుకున్నారు. ఎందుకు సమర్పించుకున్నారంటే నీవు నేను మనందరము పాపములో ఉన్నాం కాబట్టి ఆ పాపము మన నుండి తీసివేయబడాలంటే ఆయన సిలువలో రక్తమును చిందించి ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేసి ఏం మనల్ని నీతిమంతులుగా చేశారు. అందు నిమిత్తము ఆయన తన్ను తానే సమర్పించుకున్నారు. ఒకసారి డిస్కషన్ వచ్చింది, లోకరీత్యా చెప్తున్నాను, ఇంచుమించు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఇంచుమించు చాలా క్రితం మాట, ఒక ఇరవై పాతిక సంవత్సరాల క్రితం బంగారం కాస్ట్ ఎంత ఉండేదండి? మూడు వేల రూపాయలు అలా ఉండేది. ఒక ఆమె ఒకరికి అరకాసు ఇచ్చారట అప్పట్లో. అంటే అరకాసు అంటే పదిహేను వందలు. ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఇచ్చిన ఆమె ఏమంటుందంటే, నేను అరకాసు ఇచ్చాను కదా, ఇప్పుడు అరకాసు ఎంత? ఇప్పుడు అప్పుడెంత? పదిహేను వందలు. పదిహేను వందలు అప్పుడు ఎక్కువైనప్పుడు చాలా డ్రాస్టిక్ గా పెరిగిపోయింది. ఇప్పుడు ఇవ్వగలరు? ఇప్పుడు అప్పుడు పది రెండు కాసులు ఇస్తే ఇప్పుడు రెండు కాసులు లక్ష రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు. కానీ యేసు ప్రభు వారు నిన్ను నన్ను దృష్టిలో పెట్టుకుని ఆయన ఏం చేశారు? తన్ను తాను సిలువలో సమర్పించుకున్నాడు. ఏ తల్లి గాని, ఏ తండ్రి గాని, ఏ మిత్రుడు గాని, ఏ రక్త సంబంధి గాని ఎవరి కార్యమును చేయలేరు. ఆయన మట్టుకు మాత్రమే మన అందరి పాపముల నిమిత్తము తన్ను తాను ఆయన సమర్పించుకున్నాడు. అయితే మరి యేసు ప్రభువారి పుట్టుక దినానికి మీరు వచ్చారు కదా, మీరేం ఆయనకి కానుకిస్తారు? మొదట అదే ప్రశ్న వేస్తాను నేను మిమ్మల్ని, మీరేమిస్తారు కానుక? చూడండి, రోమీయులకు రాసిన పన్నె రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం.
కాబట్టి
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధతమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములకు ఆయనను సమర్పించుకునుడి.
ఉమ్. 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 ఉమ్.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలుకొనుచున్నాము.
ఉమ్.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
చాలా. ఈరోజు వాక్యాంశము సమర్పించుకోవడం. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు బహుమతులు ఇచ్చారు. ఆ బహుమతికి ప్రతిగా తన్ను తాను ఆయన సమర్పించుకున్నాడు ఆయన. అయితే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మనము కూడా ఆయనకి కానుకలు ఇవ్వాలి. ఆ కానుక ఏంటంటే ధనము కాదు సుమా, నీ ఆస్తిపాస్తులు కాదు, నిన్ను నీవే దేవునికి సమర్పించుకోవాలని, నీ శరీరాన్ని దేవునికి సమర్పించాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ మాట అంటాడు, మీ శరీరములను ఆయనకు సమర్పించుకునండి. దేవుడే మిమ్మల్ని ఏం ధనం అడగట్లేదమ్మా. దేవుడు మీకున్నది మిమ్మల్ని ఎవరు అడగట్లేదు. దేవుడు ఏమని అడుగుతున్నాడంటే మీ శరీరములను దేవునికి సమర్పించండి. మొదటిగా యేసు ప్రభువారు పుట్టినప్పుడు జ్ఞానులు సమర్పించారు. రెండవదిగా ఆయన మనందరి కొరకు తన్ను తానే అర్పించుకున్నాడు. నీవు నేను చేయవలసిన పని ఏమిటంటే మన శరీరములను సమర్పించాలి. నీ యొక్క మనస్సు, నీ యొక్క హృదయాన్ని దేవునికి సమర్పించాలి. ఎప్పుడైతే నీవు నీ శరీరమును నీ దేహమును దేవునికి సమర్పిస్తావో నీ జీవితంలో జరిగే ఐదు సంఘటనలు తెలియచేస్తాను. జాగ్రత్తగా గమనించు. ఇటువంటి సమయంలో వాక్యం చెప్పడం కొంచెం టఫ్. మొదటిగా యేసు ప్రభువారికి జ్ఞానులు కానుకలు సమర్పించారు. రెండవదిగా యేసు ప్రభువారు మనందరి కొరకు తన్ను తానే సమర్పించుకున్నారు. దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే మనము మన శరీరాన్ని సమర్పించాం. ఎప్పుడైతే నీ శరీరాన్ని దేవునికి సమర్పించావో ఐదు కార్యములు నీ జీవితంలో చూస్తావు.
ఆమేన్.
అది నీవు చూసినట్లయితే అప్పుడే నీ శరీరాన్ని నువ్వు దేవునికి సమర్పించినట్టు లెక్క. మొదటిగా చూద్దాం, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు.
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
ఉమ్. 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 చాలు. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. మొదటిగా నీ శరీరాన్ని సమర్పించినప్పుడు నీలో జరిగే ప్రతిక్రియ ఏంటంటే నీవు యేసు ప్రభు వారే సొంత రక్షకుడని అందరి ముందు ఒప్పుకుంటావు. ఈయన ద్వారానే నేను పరలోకానికి వెళ్తాను, ఈయనే నిజమైన దేవుడు అని నీవు నీ నోటితో ఒప్పుకుంటావు. ఎప్పుడు నువ్వు ఒప్పుకుంటావు? నీ శరీరాన్ని దేవునికి సమర్పించుకున్నప్పుడు మట్టుకు మాత్రమే నీవు నీ నోటితో ఈయనే నిజమైన దేవుడు, ఈయన ద్వారానే నేను పరలోక రాజ్యానికి వెళతాను, ఈయనే నా జీవితంలో గొప్ప కార్యములు చేయగలడు, ఈయన నా జీవితాన్ని నిత్య జీవంలోనికి నడిపించగలడు, నా జీవితంలో ప్రతి అసాధ్యమైన కార్యమును ఈయనే సాధ్యము చేయగలడని నీవు ఎప్పుడు చెప్పగలుగుతావంటే నీవు నీ నోటితో ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలంటే ఈయనే దేవుడు, ఈయన ద్వారా మటుకు మాత్రమే రక్షణ కలుగుతుందని నీవు ఒప్పుకోవాలి. అప్పుడు మటుకు మాత్రమే నీ శరీరాన్ని నువ్వు దేవునికి సమర్పించినట్టు లెక్క. అంతవరకు నువ్వు శరీరాన్ని సమర్పించినట్టే. మొదటిగా నీవు యేసు ప్రభు వారు దేవుడని నోటితో ఒప్పుకోవాలి. రెండవదిగా చూద్దాం, యోహాను సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఏడవ వచనం.
మీరు మీరు కొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు.
చాలు. మొదటిగా మీ నోటితో ఒప్పుకోవాలి. ఈయన నా దేవుడని ఒప్పుకున్నప్పుడే అప్పుడు నువ్వేం చేస్తావంటే ఆయనలో జన్మించగలవు. నీటి మూలముగాను ఆత్మ మూలంగా అప్పుడు మట్టుకు మాత్రమే జన్మించగలవు. నీ నోటితో ఒప్పుకోకుండా వేషధారుల వలె నువ్వు జీవిస్తూ పైన పటారం లోన లోటారం చూడండి, మేడి పండు చూడ మేలుమయ్యుండు పొట్ట విప్పి చూడ పురుగులుండని ఉంటుంది. నీవు నోటితో ఒప్పుకోకుండా పై పై వేషధారుల వలె ఉంటే గనక నీవు క్రొత్తగా జన్మించగలవు. నీవు ఎప్పుడు క్రొత్తగా జన్మించగలవంటే యేసు ప్రభువాన్ని నీవు సొంత రక్షకుడిగా అంగీకరించి నీ శరీరమును ఆయనకి సమర్పించి నీ నోటితో ఆయనే నువ్వు దేవుడు అని ఒప్పుకున్నప్పుడు మట్టుకు మాత్రమే నీవు క్రొత్తగా జన్మిస్తావు. నీవు క్రొత్తగా జన్మించినప్పుడు మట్టుకు మాత్రమే పరలోక రాజ్యంలోనికి ప్రవేశిస్తావు. ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించినప్పుడే దేవుని రాజ్యంలోనికి వెళ్తాడు. మొదటిగా నీలో జరగవలసిన క్రియ ఏమిటంటే నీవు నీ శరీరానికి దేవునికి సమర్పించాలి. సమర్పించిన పిదప నీవు దేవుణ్ణి నోటితో ఒప్పుకోవాలి. చాలా మంది చూడండి, దేవుని నోటితో ఒప్పుకోరు, అంగీకరించరు, లోన లోన చేస్తుంటారు, నాలుగు గోడల మధ్య చేస్తారు. అటు రీతిగా కాకుండా బాహాటముగా నువ్వు దేవుణ్ణి అంగీకరించి నువ్వేం చేయాలంటే ఆయనలో కొత్తగా నువ్వు జన్మించాలి. అప్పుడు మటుకు మాత్రమే నీ శరీరాన్ని దేవునికి సమర్పించినట్టు అవుతుంది. మొదటిగా నీవు నోటితో ఒప్పుకోవాలి. రెండవదిగా నువ్వేంటంటే క్రొత్తగా జన్మించాలి. మూడవదిగా చూద్దాం, యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగును, అవి నన్ను వెంబడించును.
ఉమ్. చాలా. మూడవదిగా నీవు దేవుని స్వరము విని దేవుణ్ణి వెంబడించాలి. మూడవది ఏంటంటే దేవుని స్వరము వినే స్థితిలో నువ్వు ఉండాలి, దేవుణ్ణి వెంబడించాలి. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ ఒకటొకటి. మొదటిది జరిగితేనే రెండోది జరుగుతుంది, రెండోది జరిగితేనే మూడోది జరుగుతుంది. నీవేంటంటే దేవుని నోటితో ఒప్పుకున్నప్పుడే నీవు నీటి బాప్తిసం తీసుకుంటావు. నీటి బాప్తిసం తీసుకుని నువ్వు ప్రార్థనలో బలముగా ఉన్నప్పుడే నీవు దేవుని స్వరము వినగలవు. ఆయన నీతో ఏం మాట్లాడుతున్నాడు, అది దేవుని స్వరమా ఏంటన్నదని నీవు వినగలవు. విని నీవు దేవుణ్ణి వెంబడిస్తావు. ఎవరైతే దేవుని మాట వింటారో దేవుడు వారిని ఉన్నత స్థితిలో ఉంచుతారంటారు. యెహోవా యందు భయభక్తులు గల వారి పట్ల ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీవు దేవుని మాట విన్నప్పుడు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటావు. నడుచుకుని ఆయన మార్గములో ప్రయాణము చేస్తూ ఆయన్ని వెంబడించినప్పుడు దేవుడు నీ కొరకు ఏదైతే సిద్ధము చేశాడో దాన్ని నువ్వు పొందుకుంటావు. ఇదే నువ్వు దేవునికి ఇచ్చే బహుమతి. నువ్వు నేను దేవునికి ఏ బహుమతి ఇవ్వగలను అనుకుంటే కనుక మొదటిగా నీ శరీరాన్ని సమర్పించు. నీ శరీరాన్ని నువ్వు సమర్పించినప్పుడు నీలో జరిగే ప్రతిక్రియ ఏంటంటే నువ్వు నీ నోటితో కూర్చున్నామా, కూర్చున్నా ఒకసారి. జ్ఞానులు మరి దేవునికి సాంబ్రాణి బంగారము బోళము తీసుకొచ్చారు, సమర్పించారు. దేవుడు తను తాను సమర్పించుకున్నాడు. దేవుడు నిన్ను కూడా సమర్పించమంటున్నాడు. ఏమి సమర్పించమంటున్నాడంటే నీ శరీరాన్ని సమర్పించమంటున్నాడు. నీ శరీరాన్ని సమర్పించమన్నప్పుడు నీలో జరిగే క్రియ అంటే నీ నోటితో నీవు ఒప్పుకుంటావు, నూతనంగా జన్మిస్తావు. మూడవదిగా దేవుని మాట విని ఆయనను వెంబడిస్తావు. ఈ మూడు జరుగుతాయి. నాలుగవదిగా చూద్దాం, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చూద్దాం.
అయితే నీవు అన్ని విషయములలోనూ మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా
హ్మ్. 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 హ్మ్.
చాలండి. నాలుగవది ఏంటంటే దేవుని సువార్తను ప్రకటిస్తారు, దేవుని మాటను ప్రకటిస్తారు. నీ జీవితంలో ఏదైతే దేవుడు కార్యము చేశాడో, దేవుణ్ణి నమ్మకముందు నీ స్థితి ఎలా ఉన్నదో, దేవుణ్ణి నమ్మిన తర్వాత నీ స్థితి ఎలా ఉందో, నువ్వు ఎదుటి వారికి ఏం చేస్తావు అంటే నీ సాక్ష్యమును సువార్త రూపంలో ప్రకటిస్తావు. మన మందిరంలో చాలా మంది అదే పని చేస్తున్నారు. వారి జీవితంలో జరిగిన కార్యమును అనేక మందికి తెలియచేస్తున్నారు. ఆ పని ఎప్పుడు జరుగుతుందంటే నీ శరీరాన్ని నువ్వు దేవునికి సమర్పించినప్పుడు నువ్వేం చేస్తావంటే కష్టమైన, శ్రమైన, బాధైన, ఇబ్బంది అయినా నువ్వేం చేస్తావంటే సువార్తను ప్రకటిస్తావు. సువార్త చేయువాని పాదములు సుందరములని దేవుని వాక్యము సెలవిస్తుంది. నీవు ఎప్పుడైతే సువార్తను చేసి నీ సాక్ష్యమును తెలియచేసి నీవు అనేక మందిని దేవుని మందిరానికి రప్పిస్తావో దేవుడు నీకు తగిన ప్రతిఫలం ఇస్తాడు. ఎందుచేతనంటే ఒక ఆత్మ నీ ద్వారా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు మన దేవుడు రుణస్థుడు కాదు. నువ్వు ఏదైతే దేవునికి చేసావో దానికి నూరంతలుగా దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ యొక్క పని నీవు చేసావు. ఎప్పుడు చేస్తావు? నీ శరీరాన్ని దేవునికి సమర్పించినప్పుడు నువ్వు సువార్తను చేస్తావు. యేసు ప్రభువారు అన్నారు, సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. ఆ సువార్తను ఎప్పుడు ప్రకటించగలవంటే నీలో మారు మనసు అనుభవం ఉండాలి, నీటి బాప్తిస్మము తీసుకోవాలి, దేవుని స్వరమును వినాలి, ఆయనను వెంబడించాలి. వెంబడించి ఇవన్నీ చేస్తూ దేవుని పనిని కూడా చేయాలి. సువార్తను చేసి నువ్వేంటంటే అనేక ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించాలి. దేవుడు అంటాడు, ఒక ఆత్మ రక్షించబడడం వల్ల నేను ఎంతగానో సంతోషిస్తాను. మరి ఈ మధ్యకాలంలో అనేక మంది బాప్తిసం తీసుకుంటున్నారు తీసుకున్నారు. అయితే ఉదయకాలం నేను ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తానంటే, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు ఐదుగురు తీసుకున్నారు. యేసయ్య, వాళ్ళు బాప్తిసం తీసుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో నువ్వు క్రియ జరిగించు, వారి హృదయంలో నువ్వు మార్పును తీసుకొచ్చు, దానిని బట్టి నువ్వు సంతోషిస్తావు అక్కడ. ఎందుచేతంటే ఒక ఆత్మ రక్షించబడితే నువ్వు సంతోషిస్తావు. వాళ్ళు నీటి బాప్తిసం తీసుకోవడానికి నువ్వు నన్ను నియమించావు, ఆ యొక్క సంతోషం నన్ను కూడా నువ్వు పాలిభాగస్తులు చేసావయ్యా, ఇటువంటి ధన్యతను నాకు ఇచ్చావు, నేను చాలా సంతోషిస్తున్నాను అని దేవునికి ప్రార్థన చేసావని. శ్రేష్ఠ విషయం కావచ్చు, రత్నశ్రీ గారు కావచ్చు, దీవెన సాత్విక ప్రియ స్వరూప గారు. ఎందుచేతనంటే మరి నశించిన దాన్ని వెదికి రక్షించడానికి దేవుడు ఈ భూలోకానికి వచ్చాడు. మరి నశించిపోతున్న ఆత్మను రక్షించబడాలంటే నీవు నేను మనం అందరం ఏం చేయాలంటే దేవుని పని చేయాలి, సువార్తను చేపట్టాలి. ఈ సువార్తను ఎప్పుడు చేపట్టగలవంటే నీ శరీరాన్ని నీవు దేవునికి సమర్పించాలి. నాలుగు విషయాలు చూస్తాం. మొదటిగా నీ నోటితో నువ్వు దేవుణ్ణి ఒప్పుకోవాలి. రెండవదిగా నువ్వు నూతనంగా జన్మించాలి. మూడవదిగా దేవుని మాట విని దేవుని మాట ప్రకారము నువ్వు వెంబడించాలి. నాలుగవది ఏంటంటే నువ్వు సువార్తను చేపట్టాలి. ఐదవదిగా చూద్దాం అపోస్తుల కార్యం అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించగలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
ఉమ్. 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 చాలా. ఐదవది హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడు. ఐదవది పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్మ
మొదటిది మనం చూసాం, రెండవది చూసాం, మూడు చూసాం, నాలుగు చూసాం. ఐదవది ఏమిటంటే పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్మ.
యేసు ప్రభు వారు మరి ఈ భూలోకములో జన్మించి సిలువ వేయబడి పరలోకానికి ఆరోహణం అయ్యే ముందు ఆయన ఏమాట అన్నారంటే, పరిశుద్ధాత్మని మీకు ఆదరణకర్తగా ఇస్తున్నానని యేసు ప్రభు వారే స్వయాన తెలియజేశారు. అయితే అటువంటి పరిశుద్ధాత్మను మనము పొందుకొని ఉండాలి. ఆ పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే ఈయనే నిజమైన దేవుడని నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి, నీటి బాప్తిస్మను నువ్వు పొందుకోవాలి, దేవుని మాట నువ్వు వినాలి, నీవు సువార్తను చేపట్టాలి. ఐదవదిగా అప్పుడు నువ్వు పరిశుద్ధాత్మనే వరమును పొందుకుంటావు. అప్పుడు నువ్వేంటంటే అన్య భాషలను మాట్లాడతావు. ఈ యొక్క పరిశుద్ధాత్మ అనుభవం ఎంతమంది కలిగి ఉన్నారు? పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని ఏంటంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆయన మీకు ప్రార్థన నేర్పిస్తాడట. చాలా మందికి ప్రార్థన చేయడం తెలియదు అని అంటుంటారు మాతోటి. అయితే మేమేమని చెప్తుంటామంటే, ఏమా మీకు ప్రార్థన తెలియ చేయడం తెలియదు, నిజమే. నీ ముందు ఎవరైనా నీకు తెలిసిన వ్యక్తి నీకు ఉన్నప్పుడు వారితో నీ బాధ నువ్వు ఏ రీతిగా పంచుకుంటావు? మన బాధని ఎక్కువ ఎవరితో పంచుకుంటాం? మనల్ని అర్థం చేసుకున్న వ్యక్తులతోనే పంచుకుంటాం. కొంతమంది విని మనల్ని ఏం చేస్తారంటే వెనకే వెనకాతలు మనల్ని వాళ్ళని ఏం చేస్తారు, మనల్ని హేళన చేస్తుంటారు, ఇబ్బందికి గురి చేస్తుంటారు. మన బాధ అంతా ఆలకించి అటువంటి వాళ్ళతో మన బాధను ఇప్పుడు మనం షేర్ చేసుకోం. ఎవరైతే మన బాధ విని హృదయంలో పెట్టుకుని వారు ఏదైనా మనకు అవసరమైతే సహాయం చేస్తారో వారితోనే మనం పంచుకుంటాం. మేము ఎవరితోనే ఏం చెప్తామంటే ప్రార్థన మాకు చేయడం తెలియదన్నప్పుడు, ఏమ్మా నీ మనసుకు బాగా నచ్చిన వ్యక్తిని నువ్వు ఎవ ఏ రీతిగా మాట్లాడుతావు ఆ వ్యక్తి ఉన్నాడు అనుకుని నీవు దేవునికి ప్రార్థన ఇచ్చి నీ బాధ ఆయనతో చెప్పు. అయ్యా నాకు ప్రార్థన చేయడం తెలియదు అయ్యా ప్రభుత్వని, నాకు పలానా కష్టం ఉంది అయ్యా ప్రభుత్వని, నువ్వు ఈ లోకానికి జన్మించు, అనేక అద్భుతములు చేసావు, అనేక మందిని స్వస్థపరిచు, అనేక మందిని అయ్యా ప్రభుత్వని మరి ప్రతి చనిపోయిన వారిని తిరిగి లేపోయా ప్రభు, అనేక సూచక క్రియలు చేసావు కదా, నా జీవితంలో కూడా చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. అంత మట్టుకు మాత్రమే కాదు కానీ దేవుడు నిన్ను పట్టుకుని నిన్ను నడిపించి పరిశుద్ధాత్మనే వరమును దయచేస్తాడు. వాక్యము ముగిస్తున్నాను. మొదటిగా ఏమిటంటే యేసు ప్రభు వారి భూలోకంలో జన్మించినప్పుడు జ్ఞానులు కానుక సమర్పించారు. దేవుడు ఏం చేశాడు? మనందరి కొరకు ఆయన తన్ను తానే సమర్పించుకున్నాడు. ఈ రోజున నీవు నేను మనందరం ఏమి చేయాలంటే మన శరీరములను సమర్పించాలి. అదే నిజమైన క్రిస్మస్. నిజమైన క్రిస్మస్ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి చేసుకుని ఈ డెకరేషన్స్, ఈ లైటింగ్ ఇది ఏది కాదండి. నిజమైన క్రిస్మస్ అంటే యేసు ప్రభు వారు నీ హృదయంలో జన్మించారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు నీ హృదయంలో ఉంటారో నీలో ఉన్న పాపము, శాపము, బాధలు మొత్తం అన్ని ఆయన తీసివేసి నిన్ను నిత్య జీవంలోనికి నడిపిస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించుకున్నాక ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యా మా శరీరములు నీకు సమర్పించమని నీ వాక్యము సెలవిస్తుంది. అటు రీతిగా మా శరీరాలను సమర్పించే ప్రభుత్వాన్ని నీలో మేము ముందుకు సాగాలి. ఆ ప్రభుత్వాన్ని నీ స్వరము వినాలి. యా ప్రభుత్వాన్ని నీ మాటను మేము గైకొనాలి. ఆ ప్రభుత్వాన్ని ఏ నూతనముగా జన్మించాలి. ఆ ప్రభుత్వాన్ని పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఆ ప్రభు నీవే అటు మమ్మల్ని నడిపించమని, విత్తబడిన వాక్యం ఫలపడకుండా కృప చూపించమని యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.